తొలి భారతీయ ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమం మంగళగిరి సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా జరిగింది. ఈ మేరకు పాత మంగళగిరి శ్రీ పొట్లాబత్తుని వెంకటేశ్వరరావు కళానిలయంలో మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనంజయరావు అధ్యక్షతన సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. మంగళగిరి సాహితీ కళావేదిక ఆవిర్భవించి 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ద్వితీయ వార్షికోత్సవం కూడా ఈ సందర్భంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా స్థానిక పిల్లల వైద్య నిపుణులు కేవీఎస్ సాయిప్రసాద్ హాజరు కాగా, సాహితీ కళావేదిక కో కన్వీనర్ రేఖా కృష్ణార్జునరావు, యువకవి గోలి మధు, బుద్ధభూమి మాసపత్రిక working editor Goli Sitaramayya, senior journalist Sirandasu Nagarjunarao, అభ్యుదయ కవి రచయిత సందుబట్ల భూపతి, వివిధ రంగాల ప్రముఖులు ఆకురాతి రత్నారావు, మహమ్మద్ యూసఫ్, జొన్నాదుల నాగమల్లేశ్వరరావు, చిలక వెంకటేశ్వరరావు, పొట్లాబత్తుని లక్ష్మణరావు, కంచెర్ల క్రాంతి తదితరులు పాల్గొని సావిత్రిబాయి పూలే చిత్రపటం వద్ద అంజలి ఘటించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే సామాజిక సేవలను స్మరించుకొని ప్రస్తుత పరిస్థితులను ఉదహరిస్తూ అతిథుల ప్రసంగాలు కొనసాగాయి.
మనందరికీ తెలుసు, తను ప్రథమ ఉపాధ్యాయుని. ఆ రోజుల్లో ఒక స్త్రీని అసలు గడప నుంచి అడుగు బయట పెట్టనీయకుండా చూసిన రోజుల్లో, అలాంటిది సామాజికంగా ఒక పోరాటం చేస్తూ తనతో పాటు అందరికీ విద్య నేర్పాలని, తను నేర్చుకొని తనందరితో పాటు తనందరికి కూడా విద్య నేర్పాలని చెప్పేసి స్ఫూర్తి రగిలించిన మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని. ఈరోజు మనం చూస్తున్నాం, విద్య వెంట పోకడకు పోతున్నది. తర్వాత మహిళల మీద విపరీతమైన అత్యాచారాలు జరుగుతున్నాయి. రకరకాలుగా దిశ యాప్ అని అవన్నీ చాలా రకాలుగా చట్టాలు గిట్టాలను వచ్చినా కానీ ఎక్కడ మహిళల మీద అకృత్యాలు మటుకు పోవట్లేదు. అది వయసుతో సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా జరుగుతున్నాయి. చాలా బాధ కలుగుతుంది అనమాట. మనం పొద్దున్నే ఒకసారి పేపర్ చూసినా, లేకపోతే మనం ఏదన్నా మొబైల్లో న్యూస్ చూసినా కానీ అవే వస్తున్నాయి. కాబట్టి మనందరం కూడా అలాంటి సామాజిక స్పృహ ఉన్న మహిళలతోటి వాళ్ళ స్ఫూర్తిని మనం తీసుకుని మనందరం కూడా మహిళా సాధికారికతగా, అలాగే మహిళల రక్షణ కోసం కూడా మనందరం నడుము బిగించాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రస్తుతం విద్య చాలా మార్పులు చేస్తున్నారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అని చెప్పేసి, తర్వాత స్కూల్స్ అన్నీ కూడా చాలా రకంగా మార్పులు చేర్పులు జరిగిపోతున్నాయి. కొన్ని కొన్ని స్కూల్స్ రద్దు అయిపోతున్నాయి.
మనందరికీ అరచేతుల్లో అరిటాకు పెట్టినట్టుగా అన్నీ చేస్తారు. గేట్లు టాప్ వెళ్ళి చిన్నప్పటి నుంచి కోచింగ్లు ఇస్తామని చెప్పేసి మనం ఇంకో రకంగా బానిసత్వంలోకి నెట్టబడుతున్నాం. కాబట్టి ఇటువంటి సందర్భంలో మనం ఆ గొప్ప మహిళామణిని స్ఫూర్తిగా తీసుకుని సామాజికంగా మనందరం దృఢ సంకల్పంతో మహిళల అత్యున్నతికి అలాగే మహిళల రక్షణ కూడా మనం కంకణం కట్టుకోవాలని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. Thank you.
అలాగే మనవంతుగా ఈ సాంస్కృతిక సేవా కార్యక్రమాలు అందించాలనే లక్ష్యంతో ఏర్పడటానికి మరి ప్రధానంగా కృష్ణార్జునరావు గారు, అలాగే గోలి మధు గారు మా అందరికీ కూడా ఇంకా మంచి స్ఫూర్తినిచ్చినటువంటి పొట్లాపత్తుల లక్ష్మణరావు గారు. ఆయన ఇవాళ ఇక్కడ మనం ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా దీనిలో ఒక చక్కని కళానిలయంగా ఏర్పాటు చేసి మనకు అందించినటువంటి మహానుభావుడు. అలాగే గోలి సీతారామయ్య గారు, ఆ రోజు మనం ఈ వేదిక స్థాపించినప్పుడు మన ఆశయాలు ఈ అన్నిటి కూడా రూపకల్పన చేసినటువంటి సీతారామయ్య గారు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా మనకి ఈ కళావేదిక మనం ఈ సర్వీస్ చేయడానికి కూడా సహకరించినటువంటి మిత్రులు. అలాగే మనకి ఒక పక్క పత్రికా రంగంలో నిపుణులైనటువంటి నాగార్జున గారు, అల్లారు శ్రీనివాసరావు గారు మన వెంటే ఉన్నారు మొదటి నుంచి. అటు బాలకృష్ణ గారు, రత్నారావు గారు, చిలకా వెంకటేశ్వరరావు గారు, భూపతి గారు, తాతారావు గారు చేసే ప్రతి పనిలో కూడా మేము ఉన్నామంటూ ముందుకు వస్తున్నటువంటి వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి కృష్ణార్జునరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సావిత్రిబాయి స్ఫూర్తిని మనం అందిపుచ్చుకొని ఈ సమాజంలో కార్యకర్తలుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఆమె జీవించున్నటువంటి కాలం నాటి కంటే కూడా నేటి కాలంలోనే ఎక్కువగా మనకు కనిపిస్తుంది. ఉదాహరణకు మణిపూర్లో మహిళల్ని వివస్త్రలు చేసి ఊరేగింపుతోటి తీసుకెళ్ళి మానభంగం చేసి చిత్రహింసలు చేసి చంపేసినటువంటి పరిస్థితి చూశాం. మన భారతదేశంలో ప్రతి స్త్రీని గౌరవిస్తాము అని చెప్పుకునేటువంటి ఈ దేశంలో అంతటి ఉన్మాదం చేయటానికి, అంత ఉన్మాదపు చర్యలకు పాల్పడటానికి దన్ను ఆ అన్నదండలు ఎక్కడి నుంచి వచ్చాయి ఆ మోకకు అనేటువంటిది ఆలోచించినప్పుడు అటువంటి దురాగతం చేయటానికి ఒక్క మణిపూర్లోనే కాకుండా ఇంకా ఎన్ని చోట్లైనా చేయటానికి కావాల్సినటువంటి ఆ అండదండలు, ఆ దన్ను అరాచకపు మూకకు, అసాంఘిక శక్తులకు ఇవ్వబడుతుంది. అందుచేత మనం సావిత్రిబాయి పూలే ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు ఆమె స్ఫూర్తితోటి సమాజంలో కులం పేరుతో కానీ, మతం పేరుతో కానీ, మరి వేరే ఏ పేరుతోటైనా సరే మానవత్వానికి మచ్చ కలుగుతున్నప్పుడు, మానవత్వాన్ని మంటగలుపుతున్నప్పుడు మనుషుల్ని ప్రేమించేటువంటి మనుషులందరూ కూడా, మానవులందరూ కూడా, మంచి హృదయం ఉన్నటువంటి మనుషులంతా కూడా ఇటువంటి దురాగతాల్ని ఖండించాలి. ఖండించడం ఒక్కటే కాదు, సమాజంలో అవి జరగకుండా ఉండటానికి ఏమి చేయాలో, ఏమి చేయటం ద్వారా వాటి నివారణ జరుగుతుందో వాటిని తప్పనిసరిగా చేయాలి. చేయగలిగినప్పుడే అవి నివారింపబడతాయి.
తండరు ఎక్క తక్కువోళ్ళమని ఇల్లు కాలబెడతండరు, ఆలు బిడ్డల కొట్టి అరక భాష చూస్తండరు, పానాలు మానాలు రావోరన్నా పగబట్టి దోస్తండరు, పానాలు మానాలు రావోరన్నా పగబట్టి దోస్తండరు, మమ్మడిగే వాళ్ళెవరు ఓరన్నా, మాదేటి బతుకాయేరా ఓరన్నా, మాదేటి బతుకాయేరా.
దాదాపు ఎక్కువ శాతం కార్యక్రమం 150 సంవత్సరాలు ఇవాళే మన సమాజం ఎంతో అధ్వాన్నంగా ఉంది. అంటే సాంఘిక అసమానతలు వేరూరిపోయిన సమాజంలో 150 సంవత్సరాల క్రితం వాళ్ళు.
193 సంవత్సరాలే కానీ నేను లేదు 150 సంవత్సరాలు అంటే ఆమె మెచ్యూర్ అయిన తర్వాత కదా పోరాడింది, పుట్టగానే పోరాటం సాధ్యం కాదు కదా, అది నేను అనేది. అందువల్ల నేను 150 సంవత్సరాలు అని చెప్తున్నాను.
నాలుగింటికి.
ఆమె ఎంత పోరాడిందో ఇవాళ ఈ రోజు మన పరిస్థితులు చూసుకుంటే ఆమె ఎంత పోరాడిందో మనం అర్థం చేసుకోవాలి. మనం తెలుసుకోవాల్సింది అది. అంత లోతుకి వెళ్ళి వాళ్ళు ఎంత పోరాడితేనో మనం ఆ ఫలితాన్ని మనం అనుభవిస్తున్నాం ఇవాళ. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మనం ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. తర్వాత మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, లైక్ మైండెడ్ పీపుల్స్ చాలామంది ఉంటారు ఇక్కడ ఈ సామాజిక స్పృహ, సాహితీ కళారంగాలలో. అయితే వాళ్ళందరినీ ఒక చోట చేర్చే విషయంలో మన కృష్ణార్జునరావు గారు ఎంతో కృషి చేస్తున్నారు వాళ్ళని చేర్చడం. అట్లాగే మనం చేరడానికి ఒక వేదిక ఏర్పాటు చేసి మన పొట్లాభక్తుల లక్ష్మణరావు గారు కూడా మనకెంతో సహాయపడుతున్నారు. ఈ కార్యక్రమాలు నిర్వహించడంలో మన ధనుంజయ్ గారు, గోలి మధు గారు, వీళ్ళ నలుగురిని చాలా ప్రధానంగా మనం చెప్పుకోవాలి. ఈ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహిస్తున్నందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
In audio.